హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నాను? అందరూ బాగున్నారా? దసరా అయిపోయింది, హడావుడంతా అయిపోయింది. అయితే నేను దసరా నాడు చేసిన అల్లం వడలండి వీడియో చూద్దామా? ముందు రోజు రాత్రి నేను పొట్టు మినపప్పు నానబెట్టుకుని ప్రొద్దున్నే ఇలా గ్రైండ్ వేసుకున్నానండి. దీన్ని మెత్తగా నలిగిన తర్వాత కొంచెం రుబ్బు తీసుకుని గిన్నెలోకి కొద్ది సాల్ట్ వేసి బాగా కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టానండి ఒక గంట సేపు. బాగా వస్తాయి వడలు ఈ విధంగా చేస్తే. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా నూనె వేసుకున్నాను. పిండి చూసారా ఎలా వచ్చిందో? ఇందులో చిన్న అల్లం ముక్క కచ్చాబచ్చా దంచి కొంచెం ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. అలాగే ఈ గరిటె ఏంటంటే మనకి ఏదైనా పప్పు గరిటె కానీ లేదంటే బూరగాయలు తీసుకుంటాం కదా జాడీలో, అలాంటి గరిటె మీద కొద్దిగా తడిచేయి రాసుకుని ఈ పిండి ఇందు మీద వేసుకోవాలి. ఇప్పుడు ఇలా నూనె కాగిన తర్వాత ఒక్కొక్కటి ఇందులో వేసుకోవాలి. 10 నిమిషాల్లోనే వేగిపోయండి ఇవి వడలు. చాలా బాగా వచ్చాయి. సిమ్లోనే ఉండాలి మంట. మనం టిఫిన్గా కూడా చేసుకోవచ్చండి, అంత బాగా వచ్చాయి ఇవి. ఇలా తీసేసుకుని మనం టిష్యూ పేపర్లోకి ఇవన్నీ కూడాను ఇప్పుడు మిగతా పిండి ఏదైతే ఉందో దాంతో నేను చిన్న చిన్న పునుగుల్లో వేసేసాను. అవి కూడా బాగా వచ్చాయి ఇవి. ఇప్పుడు నేను ఆ రోజు దసరా నాడు ముద్దపప్పు, వంకాయ చిక్కుడుకాయ ముద్దకూర, కొబ్బరికాయ పచ్చడి చేశానండి. చేసినప్పుడు నేను ఇవి కూడా నైవేద్యం పెట్టేశాను. నైవేద్యం పెట్టినప్పుడు చాలా బాగా వచ్చాయండి. మెంతి మజ్జిగ చేశాను నేను, ఇంగు పోపుతోటి కొత్తిమీర వేసుకుని ఈ వడలు అలాగే ఈ చిన్న చిన్న పునుగులు అందులో వేసానండి. బాగా వచ్చాయి. రుచి ఎంత బాగుందంటే అంత బాగుంది. మీరు కూడా ట్రై చేస్తారు కదా. నచ్చిందండి? బాయ్.